అందరికీ నమస్కారం, welcome to our channel. మనం చూస్తున్నాం వైసీపీ నేతలు చేసిన దారుణాలు వన్ బై వన్ బయటకు వస్తున్నాయి. అయితే ముంబైకి చెందిన సినీ నటి ఇటీవలే మీడియా ముందుకొచ్చి సంచలన వ్యాఖ్యలు చేసింది. తన్ని తన కుటుంబ సభ్యుల్ని వేధించినట్లు మీడియాతో చెప్పారు. ఓ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు నమోదు చేసి తనని తన కుటుంబ సభ్యుల్ని ఎంతో వేధించారని చెప్పేసి ఆమె భావోద్వేగానికి లోనయ్యారు. అయితే ఈ అంశాలపై మనతో మాట్లాడడానికి senior journalist durga kumar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం మా సున్నా మన వీక్షకులకు కూడా నమస్కారం.
అయితే మనం చూస్తున్నాం సార్, వైసీపీ నేతలు చేసిన దారుణాలు అన్నీ బయటకు వస్తున్నాయి వన్ బై వన్. అయితే దీంట్లో భాగంగా సినీ నటి, ముంబైకి చెందిన ఒక సినీ నటి ఇటీవలే వాళ్ళు చేసిన మోసాలని ఆమెను ఎంతో చిత్రహింసలు పెట్టి ఆమె కుటుంబ సభ్యుల్ని ఆమెని ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని చెప్పేసి ఆమె మీడియా ముందుకు వచ్చి భావోద్వేగానికి లోనయ్యారు, ఎంతో బాధపడ్డారు. దీనిపై మీరేమంటారు?
ఇది 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలకి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. అసలు ఆమె మన రాష్ట్రానికి చెందిన వ్యక్తి కాదు. మీరు అన్నట్టు ఆమె మహారాష్ట్ర చెందిన, బొంబాయికి చెందిన ఒక నటి కాదంబరి జత్వాని. ఆమె అక్కడ సినిమాల్లో నటిస్తున్నారు, సీరియల్స్ నటిస్తున్నారు, మోడల్గా నటిస్తున్నారు. మనకు అసలు ఆమె గురించి ఏం తెలియదు. ఆమెకి యాదృచ్ఛికంగా ఒక ఫంక్షన్లో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కుక్కల విద్యాసాగర్, ఆయన కుక్కల నాగేశ్వరరావు గారు అబ్బాయి, 2014లో పెనమలూరు శాసనసభ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన అభ్యర్థి, ఆయనతో పరిచయం ఏర్పడింది. అది ఆయన ఏం చేశాడంటే ఈ పరిచయాన్ని ఆమెని మ్యారేజ్ చేసుకోమని వేధించే స్థాయికి వెళ్ళింది. ఆమె గతంలో ఈయన అప్పటికే ఒక వివాహం చేసుకున్నటం, అది విఫలమవటం, ఈయన మీద ఏవో కొన్ని ఫిర్యాదులు ఆమె దృష్టికి రావటం, ఆమె అందుకు సుముఖత వ్యక్తం చేయలేదు. అయితే ఈయన కొన్ని అభ్యంతరకరమైన అసభ్యకరమైన ఫోటోల్ని సెల్ఫీగా తీసి ఆ అమ్మాయికి పోస్ట్ చేయటం, వేధించడం చేస్తుంటే ఆమె అక్కడ బొంబాయిలో పోలీసులకి ఫిర్యాదు చేశారు. బొంబాయిలో ఫిర్యాదు చేస్తే దాని మీద ఈయన ఏం చేశాడంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్య నాయకుల దృష్టికి, ప్రముఖుల దృష్టికి, వాళ్ళ పార్టీ ప్రముఖుల దృష్టికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఇది ఒక జాతీయ స్థాయి ఇష్యూగా అవుతుంది. అప్పటికే గోరంట్ల మాధవ్ ఇష్యూ వచ్చింది, అతను కూడా ఇలాంటి అసభ్యకరమైనటువంటి వ్యవహారాలు చేశాడు. తర్వాత మొన్న అనంతబాబుది వచ్చింది. తర్వాత ఇంకా కొన్ని ఇప్పుడు అంబటి రాంబాబు, తర్వాత శ్రీనివాస్ అని భీమిలి ఎక్స్ మినిస్టరు, వీళ్ళందరికీ కూడా వచ్చిన పరిస్థితుల్లో మళ్ళీ ఇదో కొత్త తలనొప్పి అవుతుంది. దానితో ఇది తీవ్రత ఎక్కువగా ఉంటుంది, జాతీయ స్థాయిలో దీని ప్రొజెక్షన్ ఉంటుంది. అందులో కూడా ఆమె కూడా ఒక సినీ నటిగా ఆమెకు ఒక ఇమేజ్ ఉంది కదా, దాంతో వాళ్ళు ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఉన్నత పోలీస్ అధికారులు, విజయవాడకు సంబంధించిన పోలీస్ అధికారులకు పురమాయించారు. వెళ్ళి వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకొస్తారో ఏం చేస్తారో, ఆ అమ్మాయి ఇచ్చిన కేసును ఉపసంహరించుకోవడంతో పాటు అసలు ఎక్కడ కూడా ఆ అమ్మాయి ఫిర్యాదు చేయకూడదు, దీని గురించి మాట్లాడకూడదు మీడియాలో కానీ పోలీసుల ముందు కానీ ఇంకెక్కడ కూడా కోర్టుల్లో కానీ. దాంతో వీళ్ళు ఏం చేశారంటే ఎట్లాగూ మనకు కొంచెం సంధించారు కదా అని వీళ్ళు బొంబాయి వెళ్ళిపోయి ఒక ఎస్ఐ దగ్గర నుంచి డిఎస్పి స్థాయి అధికారులు అందరూ ఫ్లైట్లో వెళ్ళారు. సామాన్యంగా ఫ్లైట్లో వెళ్ళే అవకాశం పోలీసులకు ఉండదు. ఎందుకు ఉండదంటే వాళ్ళు ట్రైన్లో వెళ్తారు, అది కూడా ఇక్కడ పోలీస్ రికార్డులో ఎంటర్ చేసి వెళ్తారు. ఫలానా కేసు మీద మేము వెళ్తున్నాము, ఫలానా పని మీద అనేది కూడా ఎంటర్ చేస్తారు. అట్లా కాకుండా ఇది అనధికారికంగా జరిగింది. వాళ్ళని దాదాపు కిడ్నాప్ చేసి తీసుకొచ్చేసి అనఫిషియల్గా చేసి వాళ్ళని గెస్ట్ హౌస్లో పెట్టడం, వాళ్ళని వేధించడం, వాళ్ళకి సంబంధించిన సెల్ ఫోన్లు అన్నీ లాక్కోవటం, కుటుంబ సభ్యులకు సంబంధించిన సెల్ ఫోన్లు, తర్వాత వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఫ్రీ చేయించడం, బ్యాంకులకు రాసి. సహజంగా పోలీస్ ఏజెన్సీస్ నుంచి లెటర్స్ వెళ్తే ఏదైనా దర్యాప్తు సంస్థల నుంచి బ్యాంకులు సహకరిస్తాయి. వాళ్ళకి తెలియదు కదా ఇందులో ఏ కేసు ఉంది, దేనికి సంబంధించి ఆపమన్నారని, ఏదో రీజన్ ఉంటుంది అనుకుంటారు. ఈ విధంగా వాళ్ళని తర్వాత ఆ అమ్మాయి ఆల్రెడీ బొంబాయిలో ఇచ్చిన కేసును కూడా ఉపసంహరించుకునే రకంగా ఒత్తిడి చేశారు. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడా కేసులు పెట్టకుండా బెదిరించారు. తర్వాత వీళ్ళకి ఉండే పరిచయస్తులందరినీ కూడా ఫోన్లో చూసి వీళ్ళతో మీకు ఏం సంబంధం, బంధుత్వం ఉందా, స్నేహం ఉందా, వీళ్ళకి సంబంధించి మీరు ఏది విషయంలో జోక్యం చేసుకోకూడదు, జోక్యం చేసుకుంటే మీ మీద కూడా కేసులు పెడతాం, వీళ్ళ మీద తీవ్రమైన ఫోర్జరీ కేసులు ఉన్నాయి, చీటింగ్ కేసులు ఉన్నాయి, అలా రకరకాలుగా బెదిరించేటప్పటికి ఎవరికాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇంత తీవ్రమైన హెచ్చరికలు చేశారంటే వీళ్ళ మీద ఏమేమి కేసులు ఉన్నాయో ఏంటో, మళ్ళీ మనం కూడా సూప్లో పడతాం, రేపు ఈ ఫోన్లు రికార్డ్ అవుతాయి కదా అన్నీ అని దాంతో వాళ్ళకి సోషల్ బాయ్కాటింగ్ జరిగినంత పరిస్థితి ఏర్పడింది. సన్నిహితుల నుంచి కూడా ఎవరి నుంచి సహకారం అందలా. ఇది ఎవరితో చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళే మదనపడి తీవ్రమైన వెదకు గురయ్యారు. దీనికి తోడు వీళ్ళ మీద ఢిల్లీలోను, గుర్గావ్లోను, ఉత్తరప్రదేశ్లోను, వెస్ట్ బెంగాల్లోను కూడా కేసులు పెట్టించారు. అంటే వీళ్ళ స్థాయి ఏంటి, ఒక 6 కోట్ల రూపాయల ఇల్లుని కూడా వీళ్ళు ఇచ్చేశారు, జప్తు చేసినట్టు. ఈ రకంగా వాళ్ళ ఆర్థిక మూలాలన్నింటినీ కూడా దిగ్బంధం చేశారు. వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛని కూడా దెబ్బకొట్టారు. ఇక్కడ తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎవరితో మాట్లాడకుండా ఒక రకమైన మానసికమైన ఒత్తిడికి, శారీరక ఒత్తిడికి కూడా గురి చేశారు.
అండ్ అలాగే చంద్రబాబు నాయుడునే మేము అరెస్ట్ చేయించాం, మీరెంత మాకు అని చెప్పేసి పోలీసులు ముంబై నటిపై బెదిరించారు ఆమె. ఈ తీరుపై మీరు ఏమంటారు సార్?
అది చేసిన మాట వాస్తవం కదమ్మా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఒక నొటోరియస్ పోలీస్ అనే ఒక పేరు ఈ 5 ఏళ్లలో వచ్చిన మాట వాస్తవం. వాళ్ళు ఎవరినైనా బెదిరించారు. ఒక డాక్టర్ని మాస్క్ లేదు మాకు అని చెప్పినందుకు అతను చనిపోయేరాక వెంటాడారు. తర్వాత అనేక మందిని పోలీసులు వేటాడి వెంటాడి చనిపోయేటట్టుగా వాళ్ళని ప్రేరేపించారు.
దౌర్జన్యాలు చేశారు. కాబట్టి అది చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు అరెస్ట్ చేసి ఎన్ని అవస్థలకు గురి చేశారు. అందువల్లే కదా వాళ్ళు ఇప్పుడు రాక బయటకు రాలేకపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ పోలీసుల అరాచకాలన్నీ బయటకు వస్తున్న తర్వాత, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు బుక్ అవుతున్న తర్వాత ఇప్పుడు ధైర్యం వచ్చి ఎవరో కొంత ప్రోత్సాహం ఇవ్వబట్టి అక్కడ బొంబాయిలో వాళ్ళు జాతీయ మీడియాలో వచ్చి భావోద్వేగానికి గురైందంటే వాళ్ళు పడ్డ బాధలు కూడా అలాగే ఉన్నాయి. వాళ్ళు ఊహించలే ఎప్పుడు పోలీసులు పెట్టే టార్చర్ ఎలా ఉంటుందంటే మానసిక ఒత్తిడి కూడా తట్టుకోవటం కష్టం. ఇప్పుడు ఆమె ఎంత నటి అయినా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఇక్కడ కొత్త కదా, వాళ్ళకి ఎవరికీ చెప్పుకోలేకుండా 40 రోజులు దిగ్బంధంలో ఉండి పోలీసుల కస్టడీలో మరి ఏమీ చేయలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయి అక్కడ కేసు కూడా ఉపసంహరించుకున్నారంటే ఎంత ఒత్తిడి పెట్టుంటారు. ఎన్కౌంటర్ కూడా చేస్తామని కూడా బెదిరించుంటారు. మళ్ళీ మేము ఇక్కడికి వస్తాం, బొంబాయి కాల్ చేస్తాం, మీ మీద ఆల్రెడీ కేసులు బుక్ అయినాయి, తర్వాత ఇతర స్టేట్లలో కూడా బుక్ అయినాయి, అంతవరకే వాళ్ళ మీద ఏ రకమైన సివిల్ క్రిమినల్ కేసులు లేవని కూడా ఆమె jethwani చెబుతుంది. ఇప్పుడు వాళ్ళని చూస్తే ఎట్లాంటి మనసు బాధ అనిపిస్తుందంటే వీళ్ళు కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే తట్టుకుంటారు, వీళ్ళకి ఒక స్థానికత ఉంది, ఇప్పుడు ఎవరితోనో చెప్పుకునే అవకాశం ఉంది, పొరుగాళ్ళతోనూ పక్కన వాళ్ళతోనూ ఆ ఊరు వాళ్ళతోనూ. వాళ్ళు ఇక్కడ కొత్త కదా, వాళ్ళకి భాష రాదు, వాళ్ళకి ఇక్కడ ఎవరితో పరిచయాలు లేవు. దాంతో వాళ్ళు ఒక రకమైన సంక్షోభం, అంటే ఒక రకంగా మానసికంగా క్షోభ అనిపించారు. దాంతో ఇక తట్టుకోలేక వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు బయటికి రావటానికి ఇష్టపడలా. ఇప్పుడు వాళ్ళు అనిత గారిని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇవాళ డీజీపీ గారు కూడా చెప్పాడు, ఆల్రెడీ కేసు దర్యాప్తు మొదలుపెట్టామని. ఆమె కూడా ఫార్మల్గా వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేస్తుంది. ఆల్రెడీ ఎవరైతే అధికారులు కింద స్థాయి అధికారులు వెళ్ళారో వీళ్ళని అరెస్ట్ చేసో కిడ్నాప్ చేసో తీసుకురావటానికి వాళ్ళందరూ కూడా జరిగిన స్టోరీ అంతా కూడా సిఐడికి ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్పారని బయటకు వస్తుంది. కాబట్టి వాళ్ళే అప్రూవర్గా మారతారు ఎవరైతే పోలీస్ అధికారులు. ఇప్పుడు మెయిన్గా ఆయన టాటా ఉన్నాడు కదమ్మా, విజయవాడ సిపిగా చేసిన టాటా అండ్ గున్ని, విశాల్ గున్ని, వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. వీళ్ళ మీద కేసెస్ బుక్ అవుతాయి, అవసరమైతే వీళ్ళని సస్పెండ్ కూడా చేస్తారు సర్వీస్లో నుంచి. వీళ్ళు ఒక సివిల్ పీపుల్ ఎలాంటి కేసు బుక్ ఫేస్ చేస్తారో వాళ్ళు అంతకన్నా డబుల్ చేయాలి. ఎందుకంటే పోలీసు వాళ్ళ ప్రభుత్వం నుంచి వచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేశారు, రాజ్యాంగం నుంచి వచ్చిన అధికారాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేశారు. కాబట్టి దీని వెనకాల ఉన్న రాజకీయ పెద్దలు కూడా బయటకు వస్తారు, రాకుండా ఏమి ఆగరు, ఖచ్చితంగా మూల్యం చెల్లిస్తారు. ఒక్కోసారి ఇట్లాంటి వాళ్ళు సర్వీస్ నుంచి డిస్మిస్ అయ్యి శిక్షలు అనుభవించిన చరిత్ర కూడా గతంలో జరిగినాయి, మహారాష్ట్రలో జరిగినాయి ఇలాంటి ఫాల్స్ ఎన్కౌంటర్లు చేసినప్పుడు.
ఓకే సార్, నమస్కారం.
Thank you అమ్మా సుగుణ, మన వీక్షకులు కూడా నమస్కారం.